ఈ పెన్షన్ అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇది ఒక గొప్ప విషయము. ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా పెన్షన్ పెంచడం ఒకటైతే గవర్నమెంట్ మీద ఎంతో భారం పడుతుంది. అయినా కానీ గవర్నమెంట్ రిస్క్ తీసుకొని పెన్షన్లు పెంచేదానికి సిద్ధమై ఏదైతే ప్రకటన చేశారో దానికి అనుగుణంగా ఈరోజు ఇంకా ఎవరైనా కానీ ఉన్నా కానీ మనం మన మన యొక్క సెక్రటేరియట్లో ఎక్కడైనా కానీ మిగిలిపోయింటే వివిధ కారణాల వలన మనం వాలంటీర్ల ద్వారా సెక్రటేరియట్లో మనం నమోదు చేసుకొని వారికి కూడా ఇచ్చేదానికి మనము ముందుండి మన అధికారులు దగ్గరుండి చేయిస్తారు. కావున ఎవరు భయపడనక్కర్లేదు. ఎవరికైనా మిస్ అయి ఉంటే పొరపాటున అది కూడా చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల యాభై రూపాయల పెన్షన్ని రెండు వందల యాభై రూపాయలు పెంచి రెండు వేల ఐదు వందల రూపాయలు అందించడం, దాంతోపాటు వ్యక్తులకి పెన్షన్లు మంజూరు చేసి అందించడానికి ఉద్దేశించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో special officer A D horticulture Manubolu మండల పరిషత్ అగ్రమ్మ గారికి, మరొక సోదరులు మండల ఉపాధ్యక్షులు వెంకటరామరెడ్డి గారికి, ఈరోజే నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు సోదరి శ్రీమతి చందన గారికి, ఇతర పెద్దలు అజయ్ కుమార్ రెడ్డి గారికి, మండల కన్వీనర్ హరగోపాల్ రెడ్డి గారికి, భాస్కర్ గౌడ్ గారికి, ఆర్ఓ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ గారు ప్రదీప్ కుమార్ గారు ఈ కార్యక్రమానికన్నా ముందు మండల ఉపాధ్యక్షులకు సంబంధించి ఎన్నిక జరిగింది. ఎన్నడూ లేనటువంటి విధంగా మండల పరిషత్తులకు కానీ, జిల్లా పరిషత్తులకు కానీ, మున్సిపాలిటీలకు కానీ, కార్పొరేషన్లకు కానీ గతంలో ఒక మేయర్, ఒక డిప్యూటీ మేయర్, మున్సిపాలిటీలు అయితే ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, జిల్లా పరిషత్ అయితే చైర్మన్, వైస్ చైర్మన్, మండలం అయితే మండల ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్. కాబట్టి ఎక్కువ మందికి అవకాశాలు ఇవ్వాలి, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి ప్రాధాన్యతనివ్వాలి, సామాజిక సమతుల్యతను పాటించాలి, రాజ్యాధికారం వైపు అన్ని వర్గాలను అడుగులు వేయించాలనేటువంటి లక్ష్యంతో ప్రతిదానికి ఇద్దరిని మేయర్ అయితే ఇద్దరు డిప్యూటీ మేయర్లు, మున్సిపాలిటీ అయితే ఇద్దరు వైస్ చైర్మన్లు చేస్తున్నందుకు, అధిష్టానం నిర్ణయాన్ని మా ఆలోచనని గౌరవించినందుకు ఎంపీటీసీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.